హలో వెల్కమ్ టు టీవీ నేను మీ సివి ఈ రోజు మనం అబ్సల్యూట్ షవర్మ కి వచ్చేసాం అసలు అబ్సలు షవర్మా అంటే స్వాల్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది స్టార్ట్ అయింది బెంగళూరు లో టూ థౌజండ్ సెవెంటీన్ లో ఒక్క లేఅవుట్ ఇప్పుడు వచ్చేసేసేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కి అరౌండ్ ఫార్టీ టు ఫిఫ్టీ ఫ్రాంచెస్ అనేది ఓపెన్ చేశారు బెంగళూరు లో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్రాంచెస్ అనేది ఇస్తున్నారు ఇన్క్లూడింగ్ ఆ మ్యాన్ పవర్ ట్రైనింగ్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది టూ ల్యాక్స్ లో మనకి ఇస్తున్నారు మార్కెటింగ్ కానీ అలానే జొమాటోలో ఆ స్విగ్గీలో కూడా మార్కెట్ చేస్తున్నారు అనమాట ఫర్ వన్ మంత్ దాకా సో లోపలికి వెళ్ళి చూద్దాం ఆంబియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది సో చలో కస్టమర్ కూడా ఉన్నారు వాళ్ళని కూడా కనుక్కుందాం టేస్ట్ ఎలా ఉంది సో ఎలా ఉంది ఇక్కడ ఫుడ్ ఇప్పుడే ఒకటి తిన్నాను ఇంకోటి తినాలనిపిస్తుంది కాకపోతే లావైపోతాం కదా డైట్ లో ఉన్నాను రోజు వచ్చి ఒకటి బై వన్ గెట్ వన్ ఆఫర్ ఉంది చాలా బాగుంది ఆఫర్ తందూరి షవర్మ ఒకటి ట్రై చేశాను చాలా బాగుంది ఇది కాకుండా ఇంకొక ఫోర్ ఫైవ్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి రోజు ఒకటి చెప్పు ఈ వీక్ లో మొత్తం ప్లాన్ చేస్తున్నాం రెగ్యులర్ గా లావిష్ లో మీటప్ అవుతుంటాం ఫ్రెండ్స్ తో కలిసి ఇది అడ్డా కొంచెం కూర్చోడానికి దీని కూడా ప్లేస్ బాగుంది సో నెక్స్ట్ టైం నుంచి ఇక్కడే సిట్టింగ్ వేయాలని డిసైడ్ అయ్యాను మీ ఏరియాలో మంచి ఫ్రాంచైజ్ వచ్చింది అనుకుంటున్నా అవును బాగుంది ఇది కూర్చోడానికి కూడా ఫ్రెండ్స్ తో హ్యాంగ్ అవుట్ అవడానికి చాలా బాగుంది ప్లేస్ హాయ్ సర్ హాయ్ ఆ రెగ్యులర్ గా వస్తారా మీరు ఇక్కడికి లేకపోతే అప్పుడప్పుడు నేను ఫస్ట్ టైం ఓపెన్ అయ్యింది కదా అందుకనే వచ్చాను ఎలా ఉంటుంది అని చూద్దామని సో ఎలా ఉంది చాలా బాగుందండి చాలా రిసీవ్ చాలా మంచిగా చేసుకున్నారు అంబియన్స్ కూడా చూస్తే చాలా బాగా నచ్చింది టేస్ట్ చూసి కూడా ఒకసారి చెప్పాలి ఎలా ఉన్నదన్నది అన్నది ఇప్పటికైతే వాళ్ళు తీసుకున్న రిసీవింగ్ అంతా చాలా బాగుందండి शवर्मा फ्राइज प्रो दी फोर मोडल अवैलबल फस्ट वो दीवे स्कोय फीट फ्राइज इन फाइव पाइं कैटगरी चूसे चिकेन शवर्मा पनी शवर्मा अंज क्रिस्पी चिकेन फ्राइक्सोमो सैफ मोडल सो दी एंड्रेड टू तीन हंड्रेड स्क्वे फीट ఫ్రాంచైజ్ ఫీజ్ టూ ల్యాక్స్ ఓవరాల్ ఇన్వెస్ట్మెంట్ సిక్స్ టు సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఆన్వర్డ్స్ సో మేనో చూస్తే చికెన్ షవర్మ పన్నీర్ షవర్మ వెజ్ అండ్ నాన్ వెజ్ రోల్స్ మోమోస్ బర్గర్ పిజ్జా క్రిస్పీ చికెన్ ఫ్రై స్మోక్ టైల్స్ అండ్ షేక్ అండ్ థర్డ్ వన్ డైనింగ్ మోడల్ సో దీని ఏరియా డీటెయిల్స్ చూస్తే త్రీ హండ్రెడ్ ప్లస్ స్క్వేర్ ఫీట్ అండ్ ఫ్రాంచైజ్ ఫీజ్ త్రీ ల్యాక్స్ ఓవరాల్ ఇన్వెస్ట్మెంట్ ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ టు టెన్ ల్యాక్స్ సో మెనో కేటగిరీ చూసుకున్నట్టయితే చికెన్ షవర్మ పనీర్ షోర్మ అండ్ వెజ్ అండ్ నాన్ వెజ్ రోల్స్ మోమోస్ బర్గర్ పిజ్జా క్రిస్పీ చికెన్ వ్యాఫెల్స్ పాస్తా ఫ్రై మోక్ టైల్స్ అండ్ షేక్స్ సో ఫోర్త్ వన్ వచ్చేసేసి మాస్టర్ ఫ్రాంచిస్ మోడల్ సో దీంట్లో త్రీ టైప్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి సిటీ వైజ్ అండ్ డిస్టిక్ వైజ్ అండ్ స్టేట్ వైజ్ అండ్ ఫస్ట్ వన్ మెట్రో సిటీస్ సో దీంట్లో ఫార్టీ టు ఫిఫ్టీ స్టోర్స్ అనేది మనకి ఇస్తారు సో ఫ్రాంచైజీస్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ అండ్ సెకండ్ వన్ స్టేట్ క్యాప్టెన్ సో ట్వంటీ టు థర్టీ స్టోర్స్ అనేది ఇస్తారు ఫ్రాంచైజీ ఫీజ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండ్ థర్డ్ వన్ డిస్టిక్ వైజ్ ఫిఫ్టీన్ టువంటి స్టోర్స్ అనేది ఇస్తారు ఫ్రాంచైజ్ ఫిఫ్టీన్ లాక్స్ సో ఓవరాల్ గా మనకి టూ టు త్రీ ఇయర్స్ దాకా మనం రన్ చేసుకోవచ్చు రెవెన్యూ షేరింగ్ అయిన ఫ్రాంచైజ్ ఫీజ్ అండ్ అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి ఫ్రాంచైజ్ ఫీజు వచ్చేసి టూ ల్యాక్స్ అవుతుంది అలానే ఓవరాల్ ఇన్వెస్ట్మెంట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి అప్ టు టెన్ ల్యాక్స్ దాకా ఛార్జ్ అవుతుంది మనం ఏదైతే ఫ్రాంచైజ్ మోడల్ తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఓవరాల్ ఇన్వెస్ట్మెంట్ అనేది మనకి డిసైడ్ అవుతుంది అలానే మనకి ఫ్రాంచైజ్ ఫీజ్ లోనే ఇన్క్లూడింగ్ మనకి బ్రాండెడ్ ప్యాకింగ్ మెటీరియల్ కానీ ప్రింటెడ్ స్టాఫ్ యూనిఫామ్ టీషర్ట్ క్యాప్ అలానే ఓపెనింగ్ బ్యాండర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ ఇన్స్టాలో మార్కెటింగ్ బ్లాగర్స్ విజిట్స్ కానీ యూట్యూబర్స్ అండ్ ఫుడ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు అలానే వన్ మంత్ దాకా దాకాటోలో ప్రమోట్ చేస్తారు ఆఫ్ లైన్ లో మార్కెటింగ్ చేయాలనుకుంటే ఫైవ్ థౌసండ్ ఓచర్ కూడా మనకి ఇస్తారు సో లైఫ్ టైం అసిస్టెన్స్ అనే సపోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఇంకా ఫుడ్ లైసెన్స్ కానీ జిఎస్టీ కానీ ప్రొవైడ్ చేస్తారు అలానే ఉన్న స్టాఫ్ కి వన్ మంత్ దాకా ట్రైనింగ్ ఇస్తారు సో ఫైనల్ గా అవుట్లెట్ చేయడానికి కూడా మన అసిస్టెంట్ అండ్ సపోర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు టూ డి అవుట్లెట్ అండ్ కిచెన్ ప్లానింగ్ ఎక్విప్మెంట్ లిస్ట్ అండ్ స్టోర్ ప్లానింగ్ అలానే గ్రోసరీ లిస్ట్ కానీ అలానే మనకి ఫిఫ్టీన్ డేస్ దాకా కార్పొరేట్ షెఫ్ మనకి ప్రొవైడ్ ఫ్రాంచైజ్ లో మనకి ఐటమ్ వచ్చేసి ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఎవరైతే తక్కువ బడ్జెట్ లో బిజినెస్ చేయాలనుకుంటారో ఈ యాప్సిలెట్ షవర్మా అనేది బెస్ట్ గా వర్క్అవుట్ అవుతుంది సో ట్రై చేయండి ఒకసారి